Hyderabad Borabanda పోలీసుల వేధింపులతో ఓ మహిళ ఆత్మహత్యయత్నం కలకలం రేపింది. తమపై సిపికి ఫిర్యాదు చేస్తావా, కోర్టులో కేసు పెట్టిస్తావా అంటూ మహిళను ఇంటికెళ్లి వేధింపులకు గురి చేశారు. అక్రమ కేసు పెట్టి ఇరికిస్తామంటూ బాధితురాలిని పోలీసులు బెదిరించారు. దాంతో మహిళ మనస్తాపం చెంది ఆత్మహత్య యత్నానికి పాల్పడింది. తన చావుకు పోలీసులే కారణమంటూ ఫ్యాన్కు చీరతో ఉరివేసుకుని ఉరివేసుకునే యత్నం చేస్తుంది.
చెప్తా ఉరేసుకుని చచ్చిపోతున్నా. నేను ఉరేసుకుంటున్నా, నన్ను వచ్చి పోలీసు వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. నాగుల మీద సారు, ఇద్దరు లేడీస్ కానిస్టేబుల్ ఒక వీడియో తీస్తున్నారు. మళ్ళీ ఇంకోలేమో చేసి చచ్చిపోమంటే నువ్వు చచ్చిపోయినా బాధ లేదు, పేరు రాసుకో. శేఖర్ సారు బాగా చేస్తే టెన్షన్ పడుతున్నారు, వాళ్ళు వీడియో కూడా తీస్తారు. నేను చచ్చిపోతున్నా సార్ ఇబ్బంది పెడుతున్నాడు, చచ్చిపోతున్నా కూడా డోర్ వాళ్ళు పట్టుకొని తీస్తాడంట. ఈ టార్చర్ వద్దుకోటి, వాళ్ళ పేర్లు చెప్పు, రికార్డ్ చేసుకుంటున్నావా?
నీ డోరేం పాల్గొట్టం తల్లి. ఓ తల్లి.
రికార్డ్ చేసుకో చెప్తున్నా. శేఖర్ సారు, నావల మీర సారు, ఆ వీడియో ఒక ఆయన తీస్తున్నాడు. ఆ సారు, ఇద్దరు లేడీస్.
తల్లి సర్లమ్మ, ఇగో ఇక్కడ చూడు, నేను వచ్చి ఇక్కడ ఏం కాదు.
మరి ఏం చేస్తారు? చేయండి, చెయ్యాలమ్మా చెయ్యాలి. ఊకే ఈ టార్చర్ వద్దు నాకు, ఊకే నన్ను నన్ను పెట్టుడు.
నువ్వు కొంచెం విను మా మాట అక్క.
మా వాళ్ళకి చెప్తా ఉరేసుకుని చచ్చిపోతున్నా. నేను ఉరేసుకుంటున్నా, నన్ను వచ్చి పోలీసు వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. నాగుల మీద సారు, ఇద్దరు లేడీస్ కానిస్టేబుల్ ఒక వీడియో తీస్తున్నారు. మళ్ళీ
hyderabad borabanda పోలీసుల వేధింపులతో ఓ మహిళ ఆత్మహత్యయత్నం కలకలం రేపింది. తమపై సిపికి ఫిర్యాదు చేస్తావా, కోర్టులో కేసు పెట్టిస్తావా అంటూ మహిళను ఇంటికెళ్లి వేధింపులకు గురి చేశారు. అయితే అక్రమ కేసు పెట్టి ఇరికిస్తామంటూ బాధితురాలిని పోలీసులు బెదిరించారు. దాంతో మహిళ మనస్తాపం చెంది ఆత్మహత్య యత్నానికి పాల్పడింది. తన చావుకు పోలీసులే కారణమంటూ ఫ్యాన్కు చీరతో ఉరివేసుకునే ప్రయత్నం చేసింది.
ఆ సారు, ఇద్దరు లేడీస్.
తల్లి సర్లమ్మ, ఇగో ఇక్కడ చూడు, నేను వచ్చి ఇక్కడ ఏం కాదు.
మరి ఏం చేస్తారు? చేయండి, చెయ్యాలమ్మా చెయ్యాలి. ఊకే ఈ టార్చర్ వద్దు నాకు, ఊకే నన్ను నన్ను పెట్టుడు.
నువ్వు కొంచెం విను మా మాట అక్క.
మా వాళ్ళకి చెప్తా ఉరేసుకుని చచ్చిపోతున్నా. నేను ఉరేసుకుంటున్నా, నన్ను వచ్చి పోలీసు వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. నాగుల మీద సారు, ఇద్దరు లేడీస్ కానిస్టేబుల్ ఒక వీడియో తీస్తున్నారు. మళ్ళీ ఇంకోలేమో చేసి చచ్చిపోమంటే నువ్వు చచ్చిపోయినా బాధ లేదు, పేరు రాసుకో. శేఖర్ సారు బాగా చేస్తే టెన్షన్ పడుతున్నారు, వాళ్ళు వీడియో కూడా తీస్తారు. నేను చచ్చిపోతున్నా సార్ ఇబ్బంది పెడుతున్నాడు, చచ్చిపోతున్నా కూడా డోర్ వాళ్ళు పట్టుకొని తీస్తాడంట. ఈ టార్చర్ వద్దుకోటి, వాళ్ళ పేర్లు చెప్పు, రికార్డ్ చేసుకుంటున్నావా?
నీ డోరేం పాల్గొట్టం తల్లి. ఓ తల్లి.
రికార్డ్ చేసుకో చెప్తున్నా. శేఖర్ సారు, నావల మీర సారు.